హాయ్ హలో, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి రెసిపీ ఏంటిది అని చూస్తున్నారా? అదేనండి, సొరకాయతో masala curry అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. సొరకాయతో మసాలా కర్రీనా అని చూస్తున్నారు కదా? అవునండి, సొరకాయతో పప్పే కాదు, సొరకాయతో ఇలా మసాలా కూడా వేసి కర్రీ అయితే చేసుకోవచ్చు అనమాట. అది కూడా కుక్కర్లో చేస్తున్నాను. మీరు కావాలంటే మామూలుగా అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఎలా చేసుకోవాలి, మామూలుగా గిన్నెలో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో నేను మీకు చెప్పేస్తాను, చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే మనం ఒక కుక్కర్ గిన్నె అయితే తీసుకొని పెట్టేసుకుంటాము. పెట్టుకున్న తర్వాత అందులోకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, సొరకాయ ముక్కల్ని ఇలా పెద్ద పెద్దవి అయితే కోసుకుంటున్నాను. అంటే కుక్కర్లోనే కదా వేసుకుంటున్నాం, సో త్వరగానే ఉడికిపోతుంది అని చెప్పేసి నేను ఒక మీడియం సైజ్గా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్దవి కూడా కట్ చేసుకోవచ్చు, లేదు ఇంకా చిన్నవైనా కట్ చేసుకోవచ్చు. మాకైతే త్వరగా ఉడుకుతుంది కాబట్టి. సరే, ఇంకా ప్రాసెస్ ఎలా చేసేయాలి ఏంటి అనేది ఇప్పుడు చూపించేస్తాను. సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. అంటే 3 స్పూన్స్ 3-4 స్పూన్స్ వరకు పడుతుంది. అంటే masala curry కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలన్నమాట. 2 మీడియం సైజు ఆనియన్స్ అయితే తీసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయలు ఇలా పెద్దవి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు ఆ స్లైసర్స్ని విడదీయకుండా వేయచ్చు. వేగిన తర్వాత అవే మనకి విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం బాగా కలుపుకొని ఒక 3 నిమిషాల వరకు అవి వేగనివ్వాలన్నమాట. ఉల్లిపాయలు కొంచెం వేగితే బాగుంటుంది. చూసారా, వేగిన తర్వాత ఇప్పుడు ముందు కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అంటే సొరకాయ తీసుకొని చాలా రోజులు అయింది, కట్ చేసి చాలాసేపు అయింది కాబట్టి అందులో లోపల కొంచెం బ్లాక్ కలర్గా కనిపిస్తుంది మీకు. ఇవి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 4 మినిట్స్ 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి ఆ సొరకాయ ముక్కల్ని మగ్గనివ్వాలి కొంచెం. చూసారు కదా, మీకు కనిపిస్తుందా ఎంత బాగా మగ్గుతూ ఉన్నాయో. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం ముందైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు అయితే వేస్తున్నాను నేను. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే. అది కూడా బాగా మిక్స్ చేసుకొని ఆ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో తేలే వరకు అనమాట, అంటే కొంచెం పచ్చివాసన పోయే వరకు మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు మగ్గనిద్దాం. చూసారు కదా, ఆయిల్ అంతా ఎలా తేలుతుందో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిందనమాట. మీకు అక్కడ స్మెల్ బట్టి కూడా తెలిసిపోతుంది వేగింది లేనిది. ఇప్పుడు ఇందులోకి చిన్న సైజు టమోటాలు ఒక 2 వరకు అయితే తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమోటాలు కూడా కొంచెం బాగా మగ్గాలి అంటే కొంచెం మెత్తగా అయ్యే వరకు మగ్గితే సరిపోతుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాం. చూసారు కదా, టమోటాలు అన్నీ ఉడికిపోయినాయి. మీకు కనిపిస్తుంది అది నూనె కూడా ఎలా తేలుతూ ఉందో. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత పసుపు అయితే వేసుకోవాలన్నమాట. అందులోనే రాళ్ళు ఉప్పు, సరిపడినంత ఉప్పు, అలానే కారము. నేనైతే 2 స్పూన్స్ పైన వేస్తున్నాను. కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ ఉప్పు, పసుపు, కారం అనేది మనకి ఆ ముక్కలకి బాగా పట్టాలన్నమాట. బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాం. చూసారు కదా మీకు ఎలా కనిపిస్తుందో, ఆయిల్ అంతా ఎలా తేలుతూ కనిపిస్తుందో. ఇలా కొంచెం మగ్గితే సరిపోతుంది అనమాట. కొంచెం అవి సొరకాయ కొంచెమన్నా ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నా, లైట్గా ఉడికింది. సో ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసుకోవాలి. ఆ వాటర్ కూడా బాగా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఈ మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే సొరకాయ ముక్కలు కొంచెం ఉడికిపోయినాయి కాబట్టి 3 కానీ 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, 4 విజిల్స్ అయితే వచ్చేసాయి. గ్యాస్ అంతా పోవాలన్నమాట. అది పోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఓపెన్ చేసుకొని నేను మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను ఆన్ చేసి. ఎందుకనే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఒకవేళ వాటర్ ఇంకా కంటెంట్ తగ్గలేదు అనుకున్నా మనం ఒకసారి మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి ఉడికించుకోవచ్చు, వాటర్ అంతా ఇంకిపోయే వరకు. ఇప్పుడు లాస్ట్లో గరం మసాలా అయితే కొంచెం వేస్తున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. వాటర్ కూడా మొత్తం ఇనికిపోయాయి చూడండి, అంతా బాగా గుజ్జు గుజ్జుగా వచ్చేసింది కదా. ఇంతే, ఇంకా ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్టీ టేస్టీగా ఉండే sorakaya masala curry రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది. మీకు ఇంకా సొరకాయతో పులుసు కూడా పెట్టుకుంటారు. ఈసారి ఎప్పుడైనా నేను చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది ఇంకొక గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, టేస్టీ టేస్టీ sorakaya masala curry ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా ఈ కర్రీ తెలియకపోతే ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలానే నా వీడియోస్ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. అలానే ఇంతవరకు చూసిన అందరికీ thank you so much. Please మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all. Bye bye.